హాయ్ ఫౌండర్స్, great morning to all of you. అందరికీ కూడా జూలై 11, 2025 శుక్రవారం శుభాకాంక్షలు. ఎప్పట్లాగే మనం ప్రతి వారం శుభాకాంక్షలు చెప్పుకుంటాం. ఈరోజు ఓ న్యూస్ 3 2 గంటల 40 నిమిషాల్లో మనకు వచ్చినటువంటి కొత్త పాపప్, థర్డ్ పాపప్ ఓ న్యూస్ 3 అని చెప్పేసి మన కొత్త పాపప్ను, అందులోని సారాంశాన్ని మీకోసం మనం చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా చదివేకి ఇబ్బంది ఉన్న వాళ్ళు ఈ ఆడియో వింటే చాలు, మనకు ఇప్పటి వరకు మన కంపెనీ ఏం సాధించింది, ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతుంది అనే విషయాలు కూడా అద్భుతంగా ఈ సారాంశంలో ఇచ్చారు. ఎక్సలెంట్ పాపప్ అండి, నిజంగా చెప్తున్నా. Third popup is a goosebumps popup. చాలా బాగుంది, మంచి పాపప్ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ మనకి ఇంత రాను రాను ఇంత స్పీడ్గా మనకు పాపప్లు రావడం అనేది జరుగుతుందంటే ఓ న్యూస్ ద్వారా ఖచ్చితంగా నెక్స్ట్ పాపప్ కానీ బిఫోర్ 15th లోపు ఖచ్చితంగా మనకు ఏదో ఒక అంశం, అంటే మన ఫౌండర్లకు సంబంధించినటువంటి అంశం అయితే మొదలవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. మేబీ 14వ తేదీ అలా ఉండొచ్చు అప్రాక్స్. నేను చెప్తున్నా, నా అంచనాల ప్రకారం నేను చెప్తున్నా, 14వ తేదీ, జూలై 14వ తేదీ ఉండొచ్చు. కాబట్టి దానికి అందరం కూడా సంసిద్ధంగా ఉందాం. ముఖ్యంగా సారాంశంలోకి వచ్చినట్టయితే ఓ న్యూస్ 3 న్యూ పాపప్లో ఉన్నటువంటి విశేషాలు ఏంటంటే, ఓడను సరిదిద్దడం మీరు నిజం తెలుసుకోవటానికి అర్హులు. ఓడను సరిదిద్దడం మీరు నిజం తెలుసుకోవటానికి అర్హులు. మీరు విన్నది ఉన్నప్పటికీ ఆన్పాసివ్ ఏ బయటి శక్తి ద్వారా ఎప్పుడు మూసివేయబడలేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఆన్పాసివ్ ఏ బయటి శక్తి ద్వారా ఎప్పుడు మూసివేయబడలేదు అంటే ఆన్పాసివ్ ఎప్పుడు కూడా ఆన్లోనే ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. 2018 సంవత్సరం నుంచి నేటి వరకు జూలై 11, 2025 వరకు కూడా it's a continuing process, జరుగుతూనే ఉంది మన ప్రాసెస్. ఎప్పుడు ఎవరి నుంచి కూడా మన కంపెనీ మూసివేయబడలేదు. దీన్ని గమనించాలి మనందరం కూడా. ఎందుకంటే ఆన్పాసివ్ అంటే ఒక IT కంపెనీనే కాదు, ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీయే కాదు, లైవ్ స్ట్రీమింగ్ కంపెనీ. ఇది గుర్తుపెట్టుకోండి, లైవ్ స్ట్రీమింగ్ ప్రాజెక్ట్ మంది. లైవ్ స్ట్రీమింగ్ అంతే, మన వ్యవస్థ నడుస్తూనే ఉంటుంది, ఎక్కడ కూడా బ్రేకప్ అనేది ఉండదు ఎప్పటికీ కూడా. ఎన్ని కేసులైనా, ఏదైనా, ఏం జరిగినా, ఎటువంటి విపత్తులు జరిగినా కూడా మన కంపెనీ అనేది బ్రేక్ అనేది ఉండదు అనమాట. ఆన్పాసివ్ అంతే. కాబట్టి అలాగా ఉంటుంది. కాబట్టి మనకి ఇక్కడ ఏమి ఇచ్చారంటే, ఆన్పాసివ్ ఏ బయట శక్తి ద్వారా ఎప్పుడు మూసివేయబడలేదు, ఏ ఏజెన్సీ మా తలుపులు మూసివేయలేదు, బదులుగా మేము కార్యకలాపాలను పాస్ చేయడానికి చేతన అంతర్గత నిర్ణయం తీసుకున్నాం. అందుకోసమే ఎక్కడ మన ఏజెన్సీ, ఏ ఏజెన్సీ కూడా మన తలుపులు మూసివేయలేదు. మనల్ని ఆపడానికి ఎవరు ఎంత ప్రయత్నం చేసినా కూడా అది కుదరలేదు. బదులుగా మేము కార్యకలాపాలను పాస్ చేయడానికి చేతన అంతర్గత నిర్ణయం తీసుకున్నాం. అంటే ఎప్పుడు కూడా ఏది కూడా అంశాల్లో మన కంపెనీ పాస్ పెట్టింది అంతే, జస్ట్ పాస్. పాస్ అంటే హోల్డ్లో పెట్టింది అంతవరకే తప్ప మనం ఎప్పుడు కూడా క్లోజ్ చేయబడలేదు, గుర్తుపెట్టుకోండి అని చెప్పి మనకు అంటున్నారు. ఇది అంతర్గత నిర్ణయం తీసుకున్నాం మేము అని చెప్పి ఆయాష్ గారు చెప్పడం జరిగింది. తద్వారా మేము హెడ్ ఆన్ యొక్క తీవ్రమైన సవాళ్ల శ్రేణిని ఎదుర్కోగలుగుతాము.
ఓకే, ఇప్పుడు మళ్ళీ అగైన్ మనకి హెడ్ ఆన్ అయిందంటే, అంటే మనకు ఒకసారి ఇంకొకసారి మనకి ఏమైనా బటన్ క్లిక్ చేసి పాస్ని గో అని మనం ఏదైనా క్లిక్ చేశారంటే ఆ తర్వాత తీవ్రమైన సవాళ్ల శ్రేణిని ఎదుర్కోగలుగుతాం. ఎక్సలెంట్, ఎక్సలెంట్ అండి. ఎటువంటి సవాళ్ళైనా సరే మనం ఎదుర్కోగలిగే శక్తి సంపాదించుకున్నాం. యాష్ గారు చాలా దృఢంగా బలంగా మాట్లాడుతున్నారు అన్నమాట ఈ విషయాల మీద. ఆ సవాళ్లలో కొన్ని సాంకేతికమైనవి, టెక్నికల్గా కొన్ని మనకు సవాళ్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇతరులు వారి చర్యలను సిబ్బందితో ముడిపెట్టారు. ఇతరులు వారి చర్యలను సిబ్బందితో ముడిపెట్టారు. మరికొందరు మా విలువలకు అనుగుణంగా లేని సిబ్బందితో ముడిపడి ఉన్నారు. మరికొంతమంది మా విలువలకు, మా వాల్యూస్కు అనుగుణంగా లేని సిబ్బందితో ముడిపడి ఉన్నారు. ఈ విషయాలు చూడండి. మనకి సవాళ్లు మనకు సాంకేతిక పరంగానూ ఉంటాయి, మనుషుల రూపేణ కూడా ఉంటాయి. ఎన్నో రకాలుగా మనకు అడ్డు రావచ్చు. బట్ ప్రతి అడ్డాన్ని కూడా తొలగించుకుని పోయే శక్తి సామర్థ్యాలు అయితే యాష్ గారికి అర్థమైపోయింది ఎలా ఎదుర్కోవాలనే విషయాలు. మాపై నేరపూరిత చర్యలకు పాల్పడిన కొంతమంది వ్యక్తులు కూడా తమ చర్యల పర్యవసానాలను ఎదుర్కొంటారు. ఎంత దారుణంగా జరిగినా మేము విజయం సాధించాం. ఎవరు ఎంత కాబట్టి మనకి ఇక్కడ నేరపూరితమైనటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, నేరపూరితమైనటువంటి వ్యక్తులు ఎవరైనా సరే మనకి ఇక్కడ కొంతమంది వ్యక్తులు కూడా తమ చర్యల పర్యవసానాలను ఎదుర్కొంటారు. ఎంత దారుణంగా జరిగినా మేము విజయం సాధించాం. మార్గదిద్దుబాటు అవసరమైనప్పుడు నిజమైన నాయకత్వం అంటే చక్రం తీసుకోవడం, వేళ్లు చూపించడం కాదు. కాబట్టి మేము ఆగి ఓడను సరిదిద్దడానికి మరియు తెరచాపలను తిరిగి అమర్చడానికి ఎంచుకున్నాం. బలహీనత నుండి కాదు, జ్ఞానం నుండి. తుఫానులను తట్టుకునే శక్తి మరియు బలం మాకు ఉంది మరియు స్పష్టమైన నీటిలోకి ప్రయాణిస్తున్నాము. మీరు దీన్ని ఇప్పుడు చదువుతుంటే మీరు ఇప్పటికీ మాతోనే ఉన్నారని అర్థం మరియు అది చాలా చెబుతుంది. మీరు సత్యాన్ని విలువైనదిగా భావిస్తారు, మీరు పట్టుదలను నమ్ముతారు మరియు మాలాగే మీరు కూడా సుదీర్ఘ కాలం ఇక్కడ ఉన్నారు. గాలులు మారుతున్నాయి అంటే మనకి కొత్త వేవ్స్ చెప్పారు ఆల్రెడీ. మార్టీ డికార్మో గారు లాస్ట్ వీకే చెప్పారు, "Big wave is on the way, is coming" అని చెప్పి చెప్పారు. కాబట్టి చాలా సుదీర్ఘ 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 కాలం ఇక్కడ ఉన్నారు. గాలులు మారుతున్నాయి. మా దిశ స్పష్టంగా ఉంది మరియు కలిసి మనం ఎల్లప్పుడూ చేరుకోవాల్సిన భవిష్యత్తు వైపు ముందుకు ప్రయాణిస్తాం. ఓనీస్తో ట్యూన్ అయ్యి ఉండండి. మరిన్ని అప్డేట్స్ త్వరలో రానున్నాయి. ఇది మనకు ఇప్పుడు ఈ రోజు వచ్చినటువంటి ఓ న్యూస్ 3 సారాంశం. మనకు చాలా మంచి న్యూస్ అండి, ఎక్సలెంట్ న్యూస్ అండి. ఎందుకంటే మనం ఇప్పుడు దాకా ఎదుర్కొన్న ఫేస్ చేసినవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఆల్రెడీ మనం పాస్ చేసినటువంటిది, హోల్డ్లో ఉన్నటువంటిది మనం గో ఆన్ అంటే ఏంటి, మా పాస్ ఉన్నది రిలీజ్ చేసేకి రెడీగా ఉన్నారని మనకి ఇక్కడ ఒక సంకేతం అయితే ఇచ్చారు. ప్లస్ మనం గాలులు, సుదీర్ఘమైనటువంటి గాలులు, మనం వాటిని ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పారు. చాలా పెద్ద పెద్ద గాలులు మనకు welcome చెప్పబోతున్నాయని చెప్పేసి.
Onpassive గాలులు, రైట్? ఇది గుర్తుపెట్టుకోండి. ఒక సునామీ లాగా మనకు రాబోతోంది మన onpassive. ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా బూమింగ్ అవబోతోంది. ఈ లోపు ఫౌండర్లకు, అఫిలియేట్స్ కు ఇవ్వాల్సినటువంటి ఏవైతే స్టఫ్ పెండింగ్ లో ఉన్నాయో ఎవ్రీథింగ్ అన్ని కూడా, వాటితో పాటు యాష్ గారు కాంపెన్సేషన్ మనకి ఇస్తామని చెప్పారు. అది కూడా అన్ని రకాలటువంటి ఆదాయ వనరులు అన్ని కూడా మనకు సవ్యంగా, నీట్ గా, చాలా బీభత్సంగా మన వ్యాలెట్లలో ఇవ్వడం జరుగుతుంది. వాటిలోంచి కొద్ది కొద్దిగా డ్రా చేసుకునే అవకాశాన్ని యాష్ గారు కల్పించవచ్చు. It's my opinion. నేనేం చెప్తున్నానంటే మన వ్యాలెట్లలో వచ్చే ఆ ఓ కాయిన్ టోకన్స్ అనే శబ్దం, ఆ డాలర్ల యొక్క శబ్దం ప్రపంచవ్యాప్తంగా కస్టమర్లను మన వైపు తిప్పేస్తుంది. అది యాష్ గారి తెలివితేటలు, రైట్? కాబట్టి మన కంపెనీకి వచ్చినటువంటి బోల్డ్ అంత రెవెన్యూ, చాలా బిలియన్స్ ఆఫ్ డాలర్స్, మన కంపెనీకి ఎంతో రెవెన్యూ జనరేట్ అయింది 2018 సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా. నాకు తెలిసి ట్రిలియన్ డాలర్సే, బిలియన్ డాలర్స్ కూడా కాదు, ట్రిలియన్ డాలర్స్ లో మనం ఉన్నాం. ఆ ట్రిలియన్ డాలర్స్ ని టోటల్ ఆ రెవెన్యూ మొత్తం అంతటి కూడా 50% షేర్స్ కంపెనీకి, 50% షేర్స్ మన ఫౌండర్లకి, అఫిలియేట్స్ కూడా పంచడం జరుగుతుంది. కాబట్టి ఇది విషయం, ఎవరు బాధపడే అవసరం లేదు, హ్యాపీగా ఉండండి. అన్ని సవ్యంగా జరుగుతున్నాయి, ప్రతి ఒక్క విషయం జరుగుతుంది. ఎవరు కూడా డబ్బు డబ్బు అని దయచేసి దయచేసి అడగొద్దండి. ఈ వారంలో వచ్చేస్తుందా, పేమెంట్ తీసేసుకుంటామా, ఈ నెలలో వచ్చేస్తుందా, నెక్స్ట్ వచ్చేస్తుందా, వద్దు సార్ ప్లీజ్, దయచేసి సార్ ఆర్ మేడం అందరికీ చెప్తున్నానండి, దయచేసి పక్కన పెట్టండి. జరుగుతున్న ప్రాసెస్ చాలా అద్భుతంగా జరుగుతుంది. మనల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారు వాళ్ళు, గైడ్ చేస్తున్నారు. ఇలా ఇలా ఉండండి, మెంటలీ ప్రిపేర్ అవ్వండి, ఇలా రాబోతోంది, ఇలా ఉండబోతోంది అని చెప్పేసి, మనకు మన జీవితం మారబోతోంది అని చెప్పేసి ఇవన్నీ కూడా వాళ్ళు కొన్ని హింట్స్ ఇస్తున్నారు. వాటిని మనం ఆధారంగా చేసుకొని, వాటిని మనం ఆలోచన చేసి అర్థం చేసుకొని మనం కలిసి ముందుకు నడవాలి. అంతే ఉండేది ఇక్కడ, ఇంకా వేరే ఏం లేదు. దయచేసి onpassive పట్ల మీ అందరికీ కూడా గౌరవం ఉన్నట్టయితే ప్రతి ఒక్కళ్ళు ఈరోజు మనం చేసినటువంటి ప్రతి పోస్టు ఎప్పుడు మనం చేసినా, మీరు మన వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చూసిన వెంటనే దయచేసి ఈమోజీ చేయండి. మీకు నచ్చిన ఈమోజీ ఏదో ఒకటి పెట్టండి. బట్ ఏడుపు మొహాలు అవి ఇవి దయచేసి ఈమోజీలు పెట్టకండి. పెడితే వితౌట్ నోటీస్, మీకు ఎవరికి ఇన్ఫర్మేషన్, వితౌట్ ఇంటిమేషన్ మేము మిమ్మల్ని తొలగించబడుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి దయచేసి. ఎందుకంటే మనం సిద్ధాంతాలతో పోతున్నాం ఇక్కడ, కొన్ని కట్టుబాట్లతో పోతున్నాం. మన గ్రూపు it's a special, ఎందుకంటే మీకోసమే అనమాట. ఇన్ని మనం సిద్ధాంతాలు పెట్టుకున్నామంటే మనందరం కూడా ఒక యూనిక్గా కమ్యూనిటీ, పవర్ఫుల్ కమ్యూనిటీగా మనం ముందుకు నడవాలని ఒక మంచి ఉద్దేశంతో మనం చేస్తున్నటువంటి పని ఇది. ఎవరు కూడా దీనికి అడ్డు చెప్పొద్దు దయచేసి. అందరూ కలిసి ముందుకెళ్దాం. నచ్చుకోకుండా వాళ్ళు దయచేసి మీకు మీరు లెఫ్ట్ అవ్వచ్చు, ఇక్కడ ఎవరిని బలవంతం చేసే అవసరం లేదు, ఓకేనా? ఇది విషయం అండి. కాబట్టి ఎవరు లెఫ్ట్ అయ్యి ఇష్టపడరు నాకు తెలుసు, ఎందుకంటే మనం అతి దగ్గరలో ఉన్నాం, స్టార్ట్ అవబోతోంది. ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం ఇక్కడ పొందుపరుస్తాం మీకోసం. కాబట్టి ఎంజాయ్ చేయండి my dear friends. మంచి మంచి విషయాలు మనకందరికీ తెలిసాయి, అద్భుతంగా ఉన్నాయి. Very soon we're going to win, we're so in it to win it. జై onpassive, జై యాష్ సార్, జై భారత్.